Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. దోశలోకి వచ్చేపాటికి నా ఫేవరెట్ టమాటా చట్నీ ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర, కొంచెం చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర వేసేసి కొంచెం మగ్గిన తర్వాత తిరుగుమాత అయితే వేసేసుకోండి. I mean పోపు అయితే పెట్టేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది దోశల్లోకి అయితే. అలాగే నైట్ తోడేసిన పెరుగు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. చాలాసేపు బయటే ఉంది, మంచిగా తోడుకుంది. వెన్న అయితే భలే ఉంటుంది పెరుగులోది. ఇంకా మిగతాది కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇందాక వేసిన టిఫిన్ అయితే నేనైతే తినేసేసి కంప్లీట్ చేసేసాను. ఈ 2024 నుండి అయినా కొంచెం చేంజ్ అవుదాంలే అనేసేసి ఎప్పుడు బట్టలు అప్పుడే ఫోల్డ్ అయితే చేసేస్తున్నానండి. ఎప్పుడు బట్టలు తీసినా కూడా చైర్లో వేసేస్తాను. అలా వీకెండ్ వరకు ఉంచేసి వీకెండ్ మొత్తం బట్టలు మడతేయడానికే టైం సరిపోతుంది. అలా కాదు, ఈసారి నుంచి ఎప్పుడు తీసినా అప్పుడే ఫోల్డింగ్ అయితే చేసేద్దాము అనిపించింది. అందుకనే మొత్తానికి ఇలా అయితే చేసేసి ఎవరి ర్యాక్లో వాళ్ళకైతే సదిరేసాను. ఫోల్డింగ్ చేసినప్పుడే గుర్తొచ్చిందండి, ఇంకా మిషన్కి కావాల్సిన ఫ్యాన్సీవి కొన్ని ఉన్నాయి. ఇంకా సరే ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్దాం అనేసి ఇంకా హస్బెండ్ అడిగితే ఆయనతో పాటు ఇంకా ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళిపోయాను. అక్కడ కావాల్సినవి అన్నీ తీసేసుకున్నా. ఏంటి అంటే నెక్స్ట్ డేకి నేను ఒక బ్లౌజ్ అయితే ఇవ్వాలండి. వాటికి కావాల్సిన లేసు, జిప్స్ అవి కావాలి. ఇంకా సరే తీసేసుకుందాంలే, మళ్ళీ ఈవినింగ్ టైం మేము రిటర్న్ వచ్చేపాటికి షాప్ అయితే క్లోజ్ అయిపోయి ఉంటుంది. బయటకు వెళ్దామని అనుకుంటున్నామండి. ఇంకా షాప్ క్లోజ్ అయిపోతే మళ్ళీ రేపు మార్నింగ్ ఇవ్వడం కష్టం కదా అనేసి ముందే వెళ్ళి తెచ్చేసుకున్నాను. న్యూ ఇయర్ ముగ్గు చూసారా ఎంత బాగా వేసుకున్నారు. మా ఇంటి ముందు ఎలాంటి ముగ్గు లేదు అనుకుంటున్నారా? న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే ఏమీ చేసుకోలేదండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత షింక్లో 2 గిన్నెలు అయితే ఉన్నాయి. అవైతే క్లీన్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేద్దామని ముందు అవి క్లీన్ చేసేసాను. ఇంక ఈజీగా అయిపోవడం కోసం పొంగల్ అయితే చేసేసుకున్నామండి. పెసరపప్పు పొంగల్ తెలిసిందే కదా. మొత్తానికి ఒకవైపు పొంగల్ అయితే పెట్టేసి ఇంకోవైపు పాలు కూడా పెట్టేశాను. అది కంప్లీట్ అయ్యేలోపు తనైతే పెసరపప్పు అలాగే కొన్ని వెజిటేబుల్స్ వేసేసి ఒక కర్రీ లాగా ప్రిపేర్ చేసేసారు. ఉట్టి పొంగల్ తినలేము అనేసేసి ఇలా మొత్తానికి చేస్తారు. ముగ్గురు భోజనాలు అయితే అయిపోయినాయండి. మొత్తానికి ఫ్రెష్ అయితే అయిపోయాము బయటికి వెళ్ళడానికి. మీ ఇళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? కరెక్ట్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకునే టైంలోనే బండి క్లీనింగ్ గుర్తొస్తుంది, అలాగే బండికి సంబంధించినవి అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మా ఇళ్ళల్లో అయితే అదేనండి, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకునే ముందు ముందు వెళ్ళి బండి క్లీన్ చేసుకొని వచ్చేస్తాను, దాని తర్వాత స్టార్ట్ అవుదాం అంటారనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు నేను ఖాళీగా ఉండక ఇంకా వాటర్ ప్రూఫ్ కవర్ అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. అదైతే ఆరబెట్టేద్దాం, ఎండగా ఉంది కదా అనేసి మొత్తానికి అదైతే ఆరబెట్టేశాను. ఇంకా ఆయన వచ్చేలోపే చిన్న చిన్న పనులన్నీ కానిచ్చేసానండి. హన్వీకి అలాగే పాల డబ్బాలో పాలు కూడా తీసుకొని వెళ్ళిపోతాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళినాక ఆకలి అంటే తనేమో వచ్చేపాటికి బయట స్పైసీ అస్సలు ఏమీ ముట్టుకోదు. ఇంట్లో చేసేదే తప్ప బయటది ఏమీ తినడానికి ఇష్టపడదు. ఇంకా పాలే ఇస్తానన్నమాట ఆకలేసినప్పుడల్లా. ఇంకా పాలైతే ప్యాక్ చేసేసుకున్నాము. మాకు దగ్గరలో ఉన్న జయచంద్ర అనేసేసి ఒకటి ఉందండి. ఎప్పుడు చాలా లాంగ్ వెళ్ళేవాళ్ళం. ఈసారి అంత లాంగ్ వద్దు, ఏమీ అంత ఎక్కువ ఏమి తీసుకోను కదా, జస్ట్ మెటీరియల్ లాగా చూద్దాము అనిపించింది. అలాగే ఏమైనా కుర్తీస్ ఉంటే తీసుకుందాము అనేసి మాకు దగ్గరలో ఉన్న జయచంద్రకైతే వెళ్ళిపోయాము.
అక్కడికి వెళ్ళేపాటికి చాలా పండగ సీజన్ కదండి, చాలా రష్గా ఉంది మామూలు. తీరా అక్కడికి వెళ్ళిపోయినాక చూస్తే అస్సలు కుర్తీస్ తీసుకుందామని ఫస్ట్ కుర్తీస్ ఎలా కలెక్షన్కి అయితే వెళ్ళానండి. తీరా చూస్తే నా సైజెస్ దొరకడమే కష్టం. బట్ ఇక్కడైతే చాలా చాలా కష్టం. ఎందుకంటున్నానంటే పండగ సీజన్ వల్ల సైజెస్ ఏమీ మెయింటైన్ చేయట్లేదండి. ఆల్ ఇన్ వన్ మిక్స్ అయిపోయినాయి. వాళ్ళు మాత్రం ఎంతకని చేస్తారులేండి. ఆల్ ఇన్ వన్ అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి. నాకు ఎలా చూడాలో ఏంటో ఏం అర్థం కాలేదు. ఏది చూసినా కూడా XXL, XXXL కనిపిస్తుంది. ఇంకా కుర్తీస్తో మన వల్ల అవదలే అని చెప్పేసి మొత్తానికి మెటీరియల్ ఇలా క్లాత్ అయితే తీసేసుకుందామని పైకైతే వచ్చేసాము. అలియా కట్టు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, అదైతే స్టిచ్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. హన్వీకి నాకు కలిపి కొంత మెటీరియల్ అయితే తీసేసుకున్నాను. వన్స్ దానికి తగ్గ లేస్ కూడా తీసేసుకొని బిల్లింగ్ అయితే తను వేయించడానికి వెళ్ళారు. అంతలోకి హన్వి అయితే ఇలా ఎంజాయ్ చేస్తుందనమాట. పేరెంట్స్ని డిస్టర్బ్ చేయకుండా పిల్లలకి ఇలాగా సైకిల్ అన్నీ ఉన్నాయి వాళ్ళు ఆడుకుంటాకి. ఇంకా మొత్తానికి హన్వి అయితే ఇలా ఎంజాయ్ చేస్తుంది. తనైతే మొత్తానికి బిల్లింగ్ అయితే వేయించేసేసి రిటర్న్ అయితే వచ్చేసాము. వన్స్ వచ్చిన తర్వాత ఏమైందంటే బ్యాగ్ అక్కడ పెడతాం కదా, బ్యాగ్ టోకెన్ అయితే పోయింది. వాళ్ళేమో బ్యాగ్ కోసం మినిమం ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేపించారు. అంటే బ్యాగ్ ఏది చెప్పండి, దాంట్లో ఉన్న వస్తువులు ఏంటో చెప్పండి, అప్పుడు బ్యాగ్ ఇస్తాము అన్నారు. ఇంకా వన్స్ అలాగ చెప్పిన తర్వాత బ్యాగ్ అయితే ఇచ్చేసారండి. అవి ఇచ్చిన తర్వాత మేమైతే బయటకైతే వచ్చేసాము. హన్వి అయితే ఇలా చూసి చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా మొత్తానికి హన్వి అయితే ఒక 4-5 ఫోటోలు అయితే దిగేసేసింది. ఇంటికైతే వచ్చేసాము. మా అపార్ట్మెంట్ నైట్ టైం అయితే ఎలా ఉందో చూడండి. నైట్ వచ్చేపటికి లైట్స్ ఇలా పెట్టారు. ఈ వచ్చేసేపటికి లైట్స్ క్రిస్మస్ నుంచి అలాగే ఉండిపోయినాయి అండి. క్రిస్మస్, న్యూ ఇయర్కి అన్నిటికీ ఇలా అయితే ఉండిపోయినాయి. ఇంకా మొత్తానికి ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ పెరుగు మార్నింగ్ చూపించాను కదండి, ఇలా తోడు పెట్టాను అనేసి. ఇంకా పెరుగుంది కదా, మజ్జిగ పులుసులాగా చేసేసుకుందాం, ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వండే ఓపిక లేదులే అనేసి ఇంకా పెరుగు అయితే ఇలాగా పప్పు అయితే పెట్టేసేసాను. వన్స్ నాకు ఇంకా బద్ధకంగా ఉంది అన్నప్పుడు ఇలాంటివన్నీ ఇలా జరుగుతూ ఉంటాయి. పాలైతే ఇలా పొంగిపోయినాయి. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసి కిచెన్ కూడా లైట్గా అంటే నార్మల్గా కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. హన్వికి కూడా అన్నం అయితే తినిపించేసానండి. అలాగే నేను కూడా భోజనం అయితే చేసేసాను. ఇంకా వన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గిన్నెలు కూడా షింక్లో ఉంచకుండా కొన్ని అయితే క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టేశాను. మార్నింగ్ లేసేపటికి మళ్ళీ చిరాగ్గా ఉండకుండా నైట్ ఇలా క్లీన్ చేసేసుకుంటాను. ఇలాగ క్లీనింగ్ అయితే కిచెన్ క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి డస్ట్బిన్ కూడా బయట పెట్టేశాను. వాళ్ళు వచ్చి మార్నింగ్ మళ్ళీ డిస్టర్బ్ చేస్తారు, వీకెండ్ కదా, మళ్ళీ వాళ్ళు వచ్చేసి కాలింగ్ బెల్ కొట్టి మనం తీసుకెళ్ళి పెట్టి అన్నీ ఎందుకులే అని నైట్ మ్యాక్సిమం పెట్టేస్తాను. లేకపోతే నైట్ అలా ఉంచేసినా కూడా బొద్దింకలు కూడా ఎక్కువైపోతున్నాయి, అందుకనే మ్యాక్సిమం పెట్టేస్తున్నాను. ఇంకా పడుకుందాము అనే టయానికి ఇల్లు ఇలా ఉంచబుద్ధి కాలేదండి. ఎందుకంటే హన్వి కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ తీసుకొచ్చేసి హాల్లో అయితే ఇలా పడేసింది. ఇంకా అవన్నీ తీసేసి మొత్తానికి క్లీనింగ్ అయితే చేసేసాను. హన్వికి కూడా పాలు తీసుకొని వెళ్ళిపోయాను. మిగిలిన పాలు కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. బయట చూసారా నిశ్శబ్దంగా ఉంది, చాలా సైలెంట్గా ఉంది. సరే డోర్ వేద్దామని చెప్పి నేను సడన్గా అలా వెళ్ళేపాటికి చూస్తే నేనే భయపడ్డానండి. హన్వి బాల్కనీలో చూడండి ఎలా పడుకోబెట్టిందో. అన్ని టెడ్డీ బేర్లు వరుసగా పడుకోబెట్టేసి వాటికి ఒక్కొక్క కర్చీఫ్ అయితే కప్పింది, చలి చలి తగలకుండా. ఇంకా అన్ని కర్చీఫ్లు కప్పింది. మొత్తానికి బొమ్మలన్నీ ఇంట్లో పడేసానండి, ఇంట్లో అయితే వేసేసాను. ఇంకా నైట్ కొన్ని వాషింగ్ మిషన్ అయితే వేసాను, కొన్ని బట్టలు వాటి వరకు అయితే ఆరపెట్టేశాను. మొత్తానికి నిద్రపోవడానికి అయితే బెడ్రూమ్కి వెళ్ళిపోయాము.
Office. Don't
Bye.
Bye.